మీనా అక్కడ పూలమ్ముతూ ఉంటుంది. బాలు ఇంకా మీనని సుసు అని పిలుస్తూ ఉంటాడు. ఏంది సుసు సౌండ్ వస్తుంది అనేసి మీనా ఇటు తిరిగి చూస్తూ ఉంటుంది. చూసేసరికి బాలు ఇట్రా అనేసి ఇంకా సైగా చేసి పిలుస్తూ ఉంటాడు మీనాకి. అలా పిలిచేసరికి మీనకి కోపం వస్తుంది. దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది, ఏంది ఇస్సు అని పిలుస్తున్నావేంటి ముళ్ళకంప అనేసి అడుగుతూ ఉంటుంది. నా పిల్లాన్ని నేను పిలిచాను, అందులో తప్పేముందమ్మా అనేసి ఇంకా బాలు అంటూ ఉంటాడు. పిలిచిన ఒకసారి కరెక్టే కానీ ఏంటో విషయం ఏంటో చెప్పు అనేసి ఇంకా మీనా అడుగుతూ ఉంటుంది. నీకోసం ఒక చీర తీసుకొచ్చాను, కట్టుకోపో వెళ్ళు అనేసి అంటూ ఉంటాడు బాలు. అయి చీరనా నా కోసమ్మా నువ్వు తెచ్చావా, thanks అండి అంటూ ఎగిరి గంతేస్తూ ఉంటుంది మీనా. ఇంకా వెళ్ళి కట్టుకొని రాపో అనేసి బాలు చెప్పడంతో ఇంకా మీనా వెళ్ళి చీర కట్టుకొని అలా వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే ఇంకా అది మీనని అలా చూస్తూ బాలు మైమర్చిపోతూ అలా కన్నార్పకుండా ఇంకా మీననే చూస్తూ ఉంటారు. మీన పైన ప్రేమ ఇంకా బాలుకి ఎక్కువైపోయి ఇలా చేస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో, ఎలాంటి మార్పులు చూస్తాడో, మీనా అందాన్ని చూసి ఏం చేయబోతున్నాడు బాలు, మన ఛానల్ తెలుసుకుందాం. Like, share, subscribe. Thank you for watching. Bye friends.